Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఐగుప్తు నుండి మోషే ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆప్షన్ ఏ బబులోను దేశానికి, ఆప్షన్ బి జోర్దాను దేశానికి, ఆప్షన్ సి మిద్యాను దేశానికి, ఆప్షన్ డి ఇశ్రాయేలు దేశానికి. సరి అయిన జవాబు మిద్యాను దేశానికి. ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశములో నిలిచిపోయి ఒక బావి వద్ద కూర్చుండెను. ఇది నిర్గమకాండము 2వ అధ్యాయము 15వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. కీర్తనల గ్రంథము 105వ అధ్యాయము 4వ వచనం. Have a nice day.